కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడలో మత్స్యకారులు రోడ్డుకెక్కారు. డిమాండ్లను పరిష్కరించాలంటూ నిరసన నినదిస్తున్నారు. తీర ప్రాంతాల్లో ఫార్మా కంపెనీల వల్ల సముద్రంలోకి రసాయన వ్యర్థాలు విడుదలై మత్స్య సంపద తగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల జీవనోపాధి కోల్పోతున్నామని వాపోయారు. తక్షణం పరిశ్రమల నుంచి వెలువడే రసాయన వ్యర్థాలను సముద్రంలోకి విడుదల చేయకుండా నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా తొండంగి మండలంలో ఇస్తున్నట్లు ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. తీర ప్రాంత గ్రామాల్లోని ఒక్కో కుటుంబానికి 1,50,000 పరిహారం ఇవ్వాలని కోరారు.
శుభంపేట టు ఇలా మా మత్స్యకార గ్రామాలన్నిటికీ పాదయాత్ర చేస్తాం సార్. పాదయాత్ర చేస్తామండి. ఈ పాదయాత్రలో మరి మాకు సంరక్షణగా రక్షక భటులుగా ఉన్న మీరు ప్రొటెక్షన్ ఇస్తూ మాది శాంతియుతంగా ఆ ఉద్యమాన్ని ర్యాలీని మీరు జరిగించాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము రేపటి నుంచి చేస్తాం. చెప్పండి. ఒక్క నిమిషం. ర్యాలీ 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 ఫస్ట్ ర్యాలీ చేద్దాం.
ఉప్పాడ కూడలిలో మత్స్యకారుల ధర్నాకు పోలీసులు, రెవెన్యూ అధికారులు అనుమతి నిరాకరించినా ఆందోళన కొనసాగిస్తున్నారు. మత్స్యకారులను నిలువరించేందుకు పోలీసులు యత్నించినా వారు శాంతించలేదు. తమ డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని తక్షణం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నారు. ప్రభుత్వం తరపున ఉన్నతాధికారులు వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఆందోళన విరమించేది లేదని తెగేసి చెప్తున్నారు. మత్స్యకారుల ఆందోళనతో ఉప్పాడ 4 రోడ్ల జంక్షన్లో రాకపోకలు స్తంభించాయి.
మత్స్యకారుల ఆకలి బాధలు తీర్చాలి ప్రభుత్వం. మాకు న్యాయం జరగాలి. మత్స్యకారుల అన్యాయాన్ని అరికట్టాలి. ప్రభుత్వం దిగి రావాలి. మా యొక్క ఆకలి బాధ తీర్చాలి. మా తల్లి గర్భాన్ని పాడు చేసిన ఫ్యాక్టరీలు తీసి పడేయాలి. మాకు ఇక్కడ మాకు జరిగే అన్యాయం ఎక్కడ?
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, మత్స్యకారుల డిమాండ్లేంటి?
పవన్, ప్రధానంగా జీవనోపాధి కోల్పోయింది. చేపల మత్స్య సంపద తరిగిపోవడంతో సముద్రంలో తమ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడ్డాయి. ఈ సమస్య గురించి పరిష్కరించాలని అనేక సార్లు జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లాం. అట్లాగే పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకెళ్లాము. ఆయనే వచ్చి స్వయంగా ఈ సమస్య పరిష్కరించాలనేది కూడా ప్రధానంగా మత్స్యకారులు డిమాండ్ చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చమురు సంస్థల కార్యకలాపాల వల్ల ఇట్లాగే అక్కడ కూడా వేట, సముద్రంలో చేపల వేట వల్ల మత్స్య సంపద దొరకపోవటం, దాంతో ప్రభుత్వం కూడా స్వయంగా ఆయా చమురు సంస్థలతో మాట్లాడి పరిహారం అందించింది అక్కడ మత్స్యకారులకి. అట్లాగే తాళ్లరేవు మండలం, తొండంగి మండలంలో కూడా మత్స్యకారులకు ఆయా పరిశ్రమల నుంచి కూడా పరిహారం అందించారు. అదే తరహాలో ఉప్పాడ తీరంలో కొత్తపల్లి మండలంలోని ఉప్పాడ తీరంలోని దాదాపు 10 గ్రామాల మత్స్యకారులకు కూడా ఇక్కడ కూడా పరిహారం అందించాలి. 1.5 లక్షలు ఒక్కొక్క కుటుంబానికి కూడా ఇవ్వాలనేది ప్రధానమైన డిమాండ్. దీనికి సంబంధించి గత కొన్ని రోజులుగా కూడా వారంతా సమాయత్తమయ్యారు. గతంలోనూ దీనికి సంబంధించి భారీ ఎత్తున నిరసనలు చేశారు. ఇవాళ మరొకసారి పెద్ద ఎత్తున నిరసన చేసి ఆయా గ్రామాల ప్రజలందరూ కూడా రోడ్డు మీదకు ఉప్పాడ జంక్షన్ వద్దకు వచ్చి ధర్నా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అయితే అక్కడ ధర్నా అయితే కొనసాగుతుంది, నినాదాలు చేస్తున్నారు. ప్రధానంగా వారి డిమాండ్, ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ తీసుకుని తమ కుటుంబాలకు న్యాయం చేయాలనేది ప్రధానంగా మత్స్యకారుల డిమాండ్. పవన్.
ధన్యవాదాలు సాయికృష్ణ.
ఫ్యాక్టరీలు మాకు వద్దు. మా మత్స్యకారుల ఆకలి బాధలు తీర్చాలి ప్రభుత్వం. మాకు న్యాయం జరగాలి. మత్స్యకారుల అన్యాయాన్ని అరికట్టాలి. ప్రభుత్వం దిగి రావాలి. మా యొక్క ఆకలి బాధ తీర్చాలి. మా తల్లి గర్భాన్ని పాడు చేసిన ఫ్యాక్టరీలు తీసి పడేయాలి. మాకు ఇక్కడ మాకు జరిగే అన్యాయం ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ఈ యొక్క ఉద్యమంతో మొత్తం జాతి మొత్తం మేము కోల్పోలే. దయచేసి మనందరూ కూడా.